పార్వతీపురం మన్యం జిల్లాలో అంతర్జాతీయ వేదికలపై ప్రకృతి వ్యవసాయ ప్రతినిధిగా ఎంపికైన దురుబిలి గ్రామవాసి అరికా నరసమ్మను జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి అభినందించారు. రాష్ట్ర వ్యాప్తంగా 611 మంది రైతు శాస్త్రవేత్తలు, 350 మంది మెంటర్లు పాల్గొంటున్న ఈ కార్యక్రమంలో మన్యం జిల్లా వాసి పాల్గొనడం ప్రత్యేకమైన ఘనత అన్నారు. ఇక నరసమ్మ జర్మనీలో, యూరప్లో 7 దేశాల్లో 30 రోజుల అధ్యయన పర్యటనలో పాల్గొని 2000 చదరపు మీటర్ల గ్లోబల్ ఫీల్డ్ మోడల్, సేంద్రియ వ్యవసాయ క్షేత్రాల పరిశోధన సంస్థలు, విధాన నిర్ణయాలతో పరస్పర చర్చల్లో పాల్గొనున్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు పార్వతీపురం